సినిమాలను ద్వేషించారా అంటే కొంతమంది అవునని అంటా ఉన్నారు. అవునా కాదా అన్నప్పుడు మహాత్మా గాంధీ టైంలో అంతగానో సినిమాలు ఉండేవి కావు. ఆ రోజుల్లో నాటకాలు ఉండేవి. అట్లలో మహాత్మా గాంధీ బాల్యాన్ని మనం చూసిన సత్యహరిశ్చంద్ర నాటకం కానీ, శరణుడి పితృభక్తి కానీ, ప్రహ్లాదుడి సాహసోపేతమైనటువంటి ఈ విషయాలు మనకి కనిపెడతా ఉండేవి మహాత్మా గాంధీకి సంబంధించి వచ్చినప్పుడు. సో మరి మహాత్మా గాంధీ ఎందుకు సినిమాలు చూడలేదు అన్నప్పుడు ఆ రోజుల్లో అంత సినిమా రంగం అభివృద్ధి చెందలేదు అంటే కొంతమంది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసేశారు. సినిమాలంటే ఆయన నచ్చవని, అంటే కొంతమంది ఏమో సినిమాలంటే ఆయనకి ఇంట్రెస్ట్ లేదని, ఇంకొంతమంది ఏమో అంత టైం ఉండేది కాదని, ఇంకొంతమంది సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే మహాత్మా గాంధీకి ఇష్టం ఉండేది కాదని, ఎవరి దారులలో వాళ్ళు మనం అనేక వ్యాసాలు చదువుతున్నప్పుడు గాంధీ గురించి మనకి తేట తేట తెల్లమవుతూ ఉంది. సో ప్రధానంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అహ్లూవాలియా ఒక ఇది రాస్తే ఫాసెట్స్ ఆఫ్ గాంధీ అనేటువంటి సంకలనంలో దాంట్లో సర్వేపల్లి రాధాకృష్ణ రాసిన సుదీర్ఘమైనటువంటి ఆ బుక్లో సర్వేపల్లి రాధాకృష్ణ రాసిన దాంట్లో మహాత్మా గాంధీకి సంబంధించి గాంధీజీ యంత్రాలను నిరాకరించలేదు. ఆయన అన్నది ఇది ఏమన్నాడంటే, నా శరీరమే అతి సూక్ష్మాతి నా శరీరమే అతి సూక్ష్మ అంశాలతో సంకీర్ణమైన యంత్రమని నాకు తెలుసు. నేను యంత్రాలను వ్యతిరేకం ఎలా అవుతానో అట్లా తెలిసినప్పుడు చరక అనేది కూడా ఒక యంత్రమే కదా, ప పళ్ళు కట్టుకునే పుల్ల యంత్రం, యంత్రాలను గురించిన అంటే యంత్రాలకు సంబంధించి వ్యామోహానికి నేను వ్యతిరేకం, కానీ యంత్రాలకు వ్యతిరేకం కాదు, పరిశ్రమ శారీరక పరిశ్రమ తగ్గించే యంత్రాలు కాబట్టి అంటే శారీరక శ్రమని మహాత్మా గాంధీ కోరుకున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అంటే ఆ రోజుల్లో మహాత్మా గాంధీ ఉన్న రోజుల్లో ప్రజలు చాలా పేదరికంలో ఇవన్నీ ఉండేవాళ్ళు కాబట్టి యంత్రాల కంటే ప్రజలకి ఎక్కువ. ఇప్పుడు మనం కూడా అదే చెప్తున్నాం కదా, మా హ్యూమన్ రిసోర్స్ మానవ వనరులకు సంబంధించి పని కల్పించాలి, అప్పుడే యంత్రాలు ఎందుకనేది అదొక ఇదే ఉండొచ్చు. ఇప్పుడే రోబోటిక్ వచ్చి రో రోబోలు వచ్చి మానవుల ఉద్యోగాలు చాలామంది పోతూ ఉన్నారు. పది మంది చేసే ఉద్యోగాన్ని ఒక్క కంప్యూటర్ చేస్తున్నట్టు నేపథ్యంలో ఉపాధి పోతూ ఉంది. ఆ క్రమంలో కొంత మహాత్మా గాంధీ ఆ రోజులలో కొంత దూరంగా ఉంటే ఉండవచ్చేమో. సో అదే బేస్ చేసుకొని అసలు యంత్రాలకు సంబంధించినటువంటి సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి అన్ని పారిశ్రామిక విప్లవానికి తనేం దూరం కాదు, తనేం వ్యతిరేకి కాదు, కానీ మానవ వనరుల్ని మెర్జ్ చేసి దేశాభివృద్ధికి పాటుపడే విధానాలే మనకి మహాత్మా గాంధీ రచనలే లేకపోతే ఆయన జీవిత చరిత్రనే మనం చూసినప్పుడు మనకి తేటతెల్లమయ్యే అంశాలు. సత్యహరిశ్చంద్ర నాటకాన్ని ఎప్పుడు చూసినా నా కళ్ళెంట నీళ్ళు వస్తాయని మహాత్మా గాంధీ మనకి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి మనకి మనం ఎరిగినటువంటి సత్యం. సో దేశాన్ని బాగా మహాత్మా గాంధీ ప్రేమించారు. క్రికెట్ మంచిదేగా అంటే కాదనేది మనకి మ్యాగజైన్స్ బేస్ చేసుకొని మాట్లాడాల్సి వచ్చినప్పుడు క్రికెట్ మంచిదా అంటే కాదని అన్నాడు. మన జాతీయ క్రీడ హాకీ అనేది మహాత్మా గాంధీ నోటి నుంచి. ఎందుకంటే ఈ దేశ ప్రజలు క్రికెట్ ఆడే స్థాయికి ఉన్నారా లేరా అంటే ఇంగ్లాండ్లో స్టార్ట్ అయింది కాబట్టి స్వాతంత్ర ఉద్యమంలో స్వదేశీ ఉద్యమం కూడా ఒక ఉద్యమంగా తీసుకొచ్చాడు. సరే, దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత తర్వాత తరాలు గాంధీజీ సంబంధించినటువంటి ఐడియాస్ అంటే గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఏముంది, ఐడియాలజీలో విలువల్లో గాంధీ అహింస అహింస అనేటువంటిది ప్రపంచవ్యాప్తం, విశ్వవ్యాప్తం. కొన్ని అంశాల పట్ల భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. సైన్స్ అండ్ టెక్నాలజీ మారిన క్రమంలో కొన్ని పరిస్థితులు మారుతూ ఉండొచ్చు. మనం ఇంతకుముందు ఒక పెళ్ళో ఒక శుభకార్యం చేసుకోవాల్సి వస్తే ఒక మనిషిని పంపించాల్సి వచ్చేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఒక ఫోన్లో ఒక రెండు ఒక రోజు రెండు రోజులు జర్నీ చేయాల్సి వచ్చేది, ఒక కబురు, ఒక శుభకార్యము లేకపోతే ఇంకేదైనా విషయం చెప్పాల్సి వస్తే. కానీ స్టిల్ now ఈ రోజులలో అది ఫోన్ చేస్తే ఒక నిమిషంలోనే కంప్లీట్ చేసేసుకోవచ్చు ఆ పని, ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తున్నాం. అదే సోషల్ మీడియాలో పెట్టేస్తే వన్ మినిట్ లోపే సమాచారం పాస్ ఆన్ అవుతుంది. సో ఇవన్నీ ఉన్నాయి. ఆ రోజుల్లో ఇంత టెక్నాలజీ కూడా లేదు కదా, ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ టెక్నాలజీ అదంతా కేంద్రీకృతమైన టెక్నాలజీ. సో ఈ దేశ ప్రజలు, భారత గాంధీజీ ఈ దేశ ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు ముఖ్యంగా ఈరోజు మనం అదే ఉద్యమాలు చేస్తున్నాం కదా, కంప్యూటరీకరణ చేసి మానవ వనరులు, ఉద్యోగాల అవకాశాలు తీసేస్తున్నారని మనం కూడా చాలా ధర్నాలలో రాస్తారోకోలో పాల్గొంటున్నాం కదా. మహాత్మా గాంధీ అన్నదాంట్లో తప్పే ఉంది. అంటే మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల నలభై మూడులో మిషన్ టు మాస్కో అనే సినిమాని చూసినట్టుగా శాంతికుమార్ అనే శాంతికుమార్ మొరార్జీ అనేటువంటి పారిశ్రామికవేత్త ఒక పుస్తకం రాశాడు. అందులో కేకలు అరుపులు ఆయనకు నచ్చలేదని, ఇంగ్లీష్ సినిమా కాకుండా మన దేశంలో తయారైన దాన్ని చూసి ఉండాలని ఆయన వ్యాఖ్యానించినట్టుగా. అంటే మేధావులు అన్ని అంశాల మీద మాట్లాడతారు, ఇదని కాదు అదని కాదు. సో పంతొమ్మిది వందల నలభై నాలుగు జూన్ రెండవ తేదీన రామరాజ్ అనే సినిమాని కాసేపు చూస్తానని మొదలు చెప్పిన ఆ సినిమా మొత్తం చూశారట. క్లోజ్డ్ థియేటర్ వితౌట్ వెంటిలేషన్ అనేది ఆయనకు నచ్చలేదని కూడా పేర్కొంటారు. ఆ రోజుల్లో ఇంత డెవలప్మెంట్ జరగలేదు కాబట్టి చెమటలు అన్ని ఇబ్బంది పడి ఉంటారు. రెండు వేల ఇరవై మూడులో the Mahatma celluloid అనే ఏ సినిమాటిక్ బయోగ్రఫీ పేరున మహాత్మా గాంధీ గాంధీ జీవిత సిద్ధాంతాలను వివరించే దిశ సంబంధించిన దిశగా ఆ సినిమాని తీసేయటం, డాక్యుమెంటరీ, న్యూస్ రీల్స్, ఇంకా అనేక మూడు వందల యాభై పుట్ల గ్రంథాలు గురించి చెప్పినటువంటి అంశాలు, ఫిల్మ్ ఆరిజిన్స్ పనిచేసే కాలంలో ఆ మెటీరియల్కి సంబంధించినటువంటి అంశాలు, ఇట్లా గ్రంథరచన దారితీసిన పరిస్థితులు, ఇవన్నీ ప్రకాష్ మగ్ధం వివరిస్తూ అవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల పన్నెండు సంవత్సరంలో గోపాలకృష్ణ భారత స్వతంత్ర తొలితరం స్వతంత్ర సమరయోధుడు గోపాలకృష్ణ గోఖలే దక్షిణాఫ్రికా జోహెనబ జోహానెస్బర్గ్ వెళ్ళినప్పుడు రైల్వే స్టేషన్లో గాంధీజీ ఆయనకు welcome చెప్తూ సెకండ్లో వ్యవధి కలిగినటువంటి షార్ట్ ఫిలిం అందులో చూపించారట. యూరోపియన్ ఆహారంతో ఉండేటువంటి పద్ధతుల్లో మహాత్మా గాంధీ వాళ్ళ గురువు గారు గోపాలకృష్ణ గోఖలేకి ఆహ్వానం పలికినట్టుగా మనకి అర్థమవుతుంది. సో దాని తర్వాత ఫుటేజ్కి సంబంధించి నలభైలో చలనచిత్ర నిర్మాణం శెట్టియార్ సంపాదించడం జరిగింది. అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్గా మనం చెప్పచ్చు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో The Mahatma's miracle పేరుతోనే ఒక చిన్న రెండు రీళ్లతో సినిమా తీశారు. దాంట్లో మహాత్మా గాంధీ కంటే బయట వాళ్ళని ఎక్కువ చూపించారని దాని మీద కూడా కామెంట్స్ ఉన్నాయి. అంటే భారతదేశం స్వతంత్ర సంగ్రామం జరుగుతున్నప్పుడే ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా డెవలప్ అవుతున్న నేపథ్యాన్ని మనం చూసాం. చరిత్ర చదువుకున్నప్పుడు ఇది అవగతమవుతుంది. సో మహాత్మా గాంధీ రౌండ్ టేబుల్ సమావేశాలు పంతొమ్మిది వందల ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఆ ప్రాంతాల్లో, పంతొమ్మిది వందల ముప్పై నుంచి ముప్పై మూడు ఆ ప్రాంతాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగినాయి. దాంట్లో మహాత్మా గాంధీ అక్కడ ఉన్నప్పుడు ఆ ఓడలో జర్నీ చేయాల్సి వచ్చింది. ఈ రోజులాగా ఈ రోజుల్లో అలాగే విమానాలు లేవు అంత పెద్ద ఎత్తున. సో ఆయన గడ్డం చేసుకునే, స్నానం చేసిన ఈ దినచర్యకు సంబంధించింది కూడా వాళ్ళు షూట్ చేసినట్టుగా మన ప్రభుత్వాలు కూడా మావోయిస్టులు చర్చలకు వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు షూట్ చేశారు, అంటే వీడియో తీశారు కదా, అట్లా వాళ్ళకున్న పద్ధతులు వాళ్ళు వీడియో తీశారు. అవన్నీ మనకి అందుబాటులో ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. ఇక మహాత్మా గాంధీ ఒకసారి మాత్రమే ఎంట్రీ ఇచ్చినట్టుగా మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఆ ఫుటేజ్ ఒకటే దొరికినట్టుగా ఆ చారిత్రక ఆధారాలు లభ్యమవుతుంది. మహాత్మా గాంధీ ఆయన పనికి ఇబ్బంది లేకుండా, విపరీతంగా లైటింగ్స్ వేయకుండా ఉంటే నాకేం ఇబ్బంది లేదని చెప్పేవాడట. దాని తర్వాత సంగీతం అంటే చిత్రకళన్నా శిల్పమన్నా మహాత్మా గాంధీకి ఇష్టమే. మహాత్మా గాంధీకి సైంటిస్టులు అంటే ప్రఫుల్ల చంద్ర చంద్రారే, జగదీష్ చంద్రబోస్ వంటి శాస్త్రవేత్తలు అంటే నచ్చుతారు. అంతే సమానంగా నందలాల్ బోస్, పన్నాలా ఘోష్, ఎంఎస్ సుబ్బలక్ష్మి వంటి కళాకారులన్నా ఆయనకి ఎనలేని గౌరవం ఉండేది అనేది మనకి గతాన్ని మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. సో ప్రయోజనకరమైనంత ఆనందకరంగా ఉండాలని భావిస్తాడు. ఈ దేశ ప్రయోజనాలు అణువణువున గాంధీజీ ఈ దేశ ప్రయోజనాలే నిండి ఉన్నాయనేది ఆయన చరిత్రను మనం చూసినప్పుడు మన మనసుకు అవగతమవుతుంది. అంటే ఆ రోజుల్లో థియేటర్లు అలా ఉండే, గాలి వెలుతురు లేకుండా చీకట్లో మూడు గంటలు కూర్చొని దాన్ని చూడటం మహాత్మా గాంధీకి అంత ఇంట్రెస్ట్గా ఉండేది కాదు. సో దాని పట్ల ఆ ఇంట్రెస్ట్ లేదు తప్పితే అంత మాత్రం కళా కళాకారులన్నా కళలన్నా కళారూపాలన్నా గాంధీజీ ఎక్కడ ఖండించినట్టుగా మనకి కనిపించదు. సో ఈ దీన్ని ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి మ్యాగజైన్స్ లేకపోతే ఆర్టికల్స్ లేకపోతే వివిధ అంశాలు మనం గతంలో అతని బయోగ్రఫీ, గాంధీజీ బయోగ్రఫీ జరిగినప్పుడు అంశాలు మనం మనల్లో ఉన్నని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం ఈ వీడియో. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సో ఆ రోజుల్లో మహాత్మా గాంధీ స్వతంత్ర పోరాటానికే టైం సరిపోయేది కాదు. సో అంత సినిమా రంగం కూడా అంత పెద్ద ఎత్తున డెవలప్ అయింది అనేది కాదు. ఒకవైపు దేశ ప్రజలందరూ పేదరికంలో మగ్గుతూ ఉంటే ఆయన సినిమాలు షికారులు చేస్తూ కూర్చోలేదని భావించవచ్చు మహాత్మా గాంధీ మనం చూసినప్పుడు. ఎందుకంటే ఆయన అప్పటికే అడ్వకేట్ కదా, దక్షిణాఫ్రికాలో అడ్వకేట్. అక్కడ ఆయన అవమానించారని తెల్లజాతీయులు ఇండియాకి వచ్చాడు కదా. అంటే ఆయన అక్కడ ఉండి ఉంటే, ఒక్క విషయంలో రాజీ పడి ఉంటే గోల్డెన్ లైఫ్ కదా గాంధీజీది. ఇండియాకి వచ్చి స్వతంత్ర పోరాటం చేశాడు. అక్కడ వ్యక్తిగత జీవితమే మహాత్మా గాంధీ తీసుకొని ఉంటే చాలా గోల్డెన్ లైఫ్ ఉండేది. ఇక్కడికి వచ్చి ఈ దేశ ప్రజలు, ఈ దేశంలో పేదరికం, ఈ దేశంలో వెనకబడతాం, ఈ దేశంలో దరిద్రం, ఆహారపు కొరత, సాగునీటి ప్రాజెక్టులు, అభివృద్ధికి ఆమడ దూరంలో కాదు, అభివృద్ధికి ఆమడ దూరం అయితే సంతోషం, అభివృద్ధికి కోటి మైళ్ళ దూరంలో ఉండి ఈ దేశం ప్రజలు ఇదైతే ఆయన షర్ట్ కూడా ఇది వేసుకునేవాడు కాదు కదా, పైన తువాలులాగా వేసుకునేవాడు కదా. మనం ఇప్పుడు శాలువ ఏదో కప్పుకున్నాం అనుకుంటాం కదా చలికాలంలో. అంటే ఆయన మూడు వందల అరవై ఐదు రోజులు ఆ శాలువతోనే. అంటే ఎందుకు అని మహాత్మా గాంధీని మనం ప్రశ్నించినప్పుడు మనకు ప్రత్యక్షమైనటువంటి ప్ర ప్రత్ ఎదురయ్యేటువంటి సమాధానం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే నా దేశ ప్రజలు పేదరికంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ కనీసం తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టి ఇవేమీ లేవు కాబట్టి నేను కూడా నా ప్రజలలాగానే జీవించే ప్రయత్నం చేస్తానని ప్రజల్లో ప్రజల జీవితాలతో మమేకమైనటువంటి మహానాయకుడు ఆ మహాత్మా గాంధీ. మా మా పెద్ద ఆయన. చరిత్రలో రాజకీయ అభిప్రాయాలు వంద ఉండొచ్చు, కానీ ఆయన మా గాడ్ ఫాదరు, ఆయనే మా జాతిపిత. సో ఈ దేశానికి సంబంధించినటువంటి కొన్ని రిజర్వేషన్లు, కొన్ని కొన్ని అంశాల్లో డిఫరెన్సెస్ ఉన్న గాంధీజీ ఐడియాలజీతోని మేజర్గా డెబ్బై నుంచి ఎనభై శాతం గాంధీజీ ఐడియాలజీతోనే ఏకీభవిస్తున్నాం. ఈ దేశం కోసం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నాతో సహా ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా నేను గాంధీజీ ఫ్యాన్ని. మహాత్మా గాంధీ దేశ స్వతంత్ర పోరాటంలో అప్పుడు దాకా మితవాదులు, అతివాదులు, రకరకాల వాదుల నుంచి గాంధేయవాదులుగా తయారు చేసి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో చాలా క్రియాశీలమైనటువంటి పాత్ర పోషించినాడు మహాత్మా గాంధీ. భగత్ సింగ్ ఒకవైపు, సుభాష్ చంద్రబోస్ సింగ్ సుభాష్ చంద్రబోస్ సింగ్ ఒకవైపు, ఇట్లు అనేక మంది అనేక రకాలుగా స్వాతంత్రోద్యమం చేసినా కూడా గాంధీజీ పాత్ర చాలా క్రియాశీలమైంది. ఖచ్చితంగా బ్రిటిష్ వాళ్ళతో దెబ్బలాడి జైలుకు పోయి కేసులు పడి తిని తినక ఒక దశలో ఫ్లూ జ్వరం వస్తే చనిపోతాడు అనుకున్నారు గాంధీజీ. తన డైట్తోనే ఆ డిసీజ్ని తరిమి కొట్టి జాతి ప్రయోజనం కోసం దేవుడు ఇచ్చినటువంటి వరంగా గాంధీజీ మనకు కనిపిస్తాడు. సో ఎంత నిరుత్సాహంగా ఉన్నప్పుడైనా మహాత్మా గాంధీకి సంబంధించినటువంటి బుక్స్ ఏమైనా చదివితే మనకి ఎక్కడలేని ఎనర్జీ వస్తుంది. స్వామి వివేకానంద బుక్స్లే కాకుండా మహాత్మా గాంధీ బుక్స్ చదివిన బీజేపీ వాళ్ళు అంటే అంటారులేండి, వాళ్ళు ఏదో అంటుంటారు. సో ఐడియాలజికల్గా గాంధీజీ ఐడియాలజీ బాగుంటుంది, ఆచరణాత్మకంగా ఉంటుంది. చాలా ప్రపంచంలో చాలా దేశాలకు చాలా స్వతంత్ర పోరాటం చేసే స్వతంత్ర పోరాట యోధులకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలకు ఆయన రోల్ మోడల్గా ఉంటుంది.
ఆయన వ్యక్తిగా రోల్ మోడలే కాదు, వ్యక్తిగా రోల్ మోడలే, దాంతో పాటుగా ఆయన సిద్ధాంతాలు కూడా ఆచరణీయంగా ఉంటాయి. ప్రభుత్వాన్ని ఎదిరించాలన్నప్పుడు నాన్ వైలెన్స్ మూమెంట్, అహింసాయుత మార్గం ఏదైతే ఉందో, సహాయ నిరాకరణ ఏదైతే ఉందో, క్విట్ ఇండియా ఉద్యమం ఏదైతే ఉందో, ఇవన్నిట్లలో కూడా గాంధీజీ అనుసరించిన పద్ధతులే ఈ రోజుకి రాజకీయ నాయకులు ఇండియాలో అనుసరిస్తూ ఉన్నారు. దాంతో పాటు ప్రపంచవ్యాప్తంగా కూడా గాంధీజీ అనుసరించిన విధానాలే ఫాలో అవుతున్నట్టుగా మనం మనం ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి వార్తలు చదువుతున్నప్పుడు, చూసినప్పుడు, స్టోరీలు చూస్తున్నప్పుడు, పుస్తకాలు చదువుతున్నప్పుడు మనకి అవగతమవుతుందని తెలియజేస్తూ, సో మహాత్మా గాంధీని స్మరించుకునే, మహాత్మా గాంధీని గుర్తు చేసుకునే, మహాత్మా గాంధీని యాదీలకు తెచ్చుకునే అవకాశం కలగటం చాలా హ్యాపీగా, గర్వంగా, సంతోషంగా ఫీల్ అవుతున్నాను. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండి మిత్రులారా.